హాయ్ అండి అందరికీ. ఇది మేము మా మామిడి తోటలోకి వచ్చాము. సో ఇక్కడ మామిడికాయలు చిన్నవి కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, ఎక్కడ ఒక చోట కొంచెం పెద్ద పెద్ద కాయలు కూడా ఉన్నాయి. సో మామిడికాయ తిందామని ఈ చెట్టు దగ్గరకు వచ్చామండి. ఇది చూడటానికి చాలా చిన్న చెట్టు లాగా ఉన్నా కానీ ఇక్కడ కాయలేమో బాగానే ఉన్నాయి. కొంచెం ఆల్మోస్ట్ అలా అన్ని చిన్న కాయలే ఉన్నాయి. నేను ఒక కాయ పీక్కున్నాను, కొంచెం పెద్దగా ఉన్నది. సో అది ఇదే అండి కాయ నేను పీక్కున్నది. సో ఇక్కడ ఇంకా పెద్దవి లేవనేసి ఇంకో చెట్టు దగ్గరికి వెళ్దాం పదండి. సో అక్కడ కొంచెం పెద్ద కాయలు ఉన్నాయి, ఆ చెట్టు నుంచి చూపిస్తాను రండి. సో ఈ చెట్టు నుంచి కొంచెం ముందుకు వెళ్తే నేను చెప్పిన పెద్ద కాయలు ఉన్న చెట్టు వస్తుందండి. సో యాక్చువల్గా మేము ఆఫ్టర్నూన్ వచ్చాము, ఎండ కొంచెం బాగా ఎక్కువ అనిపించింది. సో ఇక్కడ కూడా ఈ పక్కన కూడా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. కాకపోతే కొన్ని వాటిలో పూత వచ్చింది, కొన్ని వాటిలో ఇంకా రాలేదు, కొన్ని మాత్రం చిన్న కాయలుగా ఉన్నాయి. సో ఇదే అండి నేను చె చెప్పిన ఇంకో చెట్టు. సో ఇది వచ్చి బేనీసా చెట్టు. ఫస్ట్ కోసింది కూడా బేనీసా కాయే. సో అంత పుల్లగా ఉండదండి, కొంచెం స్వీట్గా ఉంటుంది. సో దీంట్లో నుంచి కూడా ఒక పెద్ద కాయ కోసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం క్లీన్ చేసుకుందాము. సో ఇక్కడ మాకు బోర్ ఉందండి, దీంట్లో వాటర్ స్టోరేజ్ ఉంటుంది పవర్ లేకపోయినా. సో ఇందులో నుంచి క్లీన్ చేసుకుంటాను. మనం కోసినప్పుడు పాలు వచ్చి ఉంటుంది కదండి, సో ఆ పాలు అంతా నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ కట్ చేసుకోవాలి, లేకపోతే కొంచెం ఒగరుగా ఉంటుంది ఈ కాయ. సో ఇలా వాటర్తో ఒక టూ టు త్రీ టైమ్స్ బాగా నీట్గా కడుక్కున్నానండి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం పదండి. రాయి ఉంటే రాయితో కొట్టచ్చు. సో మా దగ్గర నైఫ్ ఉంది ఆల్రెడీ, సో నైఫ్తో కోసుకుంటున్నాను. మామూలుగా ఇలా తోటలోకి వచ్చినప్పుడు రాయితో కొట్టుకొనేసి అది ఉప్పు కారం వేసుకొని తింటే అలా అలా కూడా బాగానే ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మేము నైఫ్ ఆల్రెడీ తెచ్చుకున్నామనేసి నైఫ్తో కట్ చేసుకుంటున్నాము. సో యాక్చువల్గా నేను ఎప్పుడు బేనీసానే తింటానండి పచ్చిదైతే, ఎందుకంటే ఇది కొంచెం స్వీట్గా ఉంటుంది, వేరేవైతే కొంచెం పులుపు ఎక్కువ ఉంటాయి. సో మా చె మా తోటలో ఒక థౌజండ్ వరకు మ్యాంగో చెట్లు ఉంటే దాంట్లో అప్రాక్సిమేట్గా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఈ బేనీసా కాయలే ఉంటాయండి. మిగతావన్నీ ఇంకా వేరే వేరే వెరైటీస్ ఉన్నాయి. సో ఈ మామిడి చెతో కాయలతో పాటు మేము వేరే చెట్లు కూడా పెట్ పెట్టారు మా హస్బెండ్ వాళ్ళు. సో అది నేను ఒకటి కట్ చేశాను, ఇది వచ్చి మా హస్బెండ్ కట్ చేస్తున్నారు. కొంచెం నేను వెరైటీగా కట్ చేస్తాను అనేసి తీసుకున్నారు. సో ఇలా కాయలోనే అలా కట్ చేసి ఇత్తనం తీయకుండా డైరెక్ట్గా కట్ చేసి, సో తర్వాత లాస్ట్లో ఇత్తనం పడే పడేయచ్చు అని చెప్పి ఇలా కట్ చేశారు. సో ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకొని రెండు కాయలవి దాని మీద మన మనము ఆల్రెడీ తెచ్చుకున్న ఉప్పు కారం వేసుకోవాలండి. సో బేనీసాతో పాటు మా దగ్గర ఇంకా వెరైటీ మామిడికాయలు చెట్లు ఉన్నాయని చెప్పాను కదండి. దాంట్లో వచ్చి నీలము, ఆల్ఫెన్జో, కాదరు, మల్గోబా, మల్లిక, ఇవన్నీ డిఫరెంట్ టైప్స్. ఇక్కడ కారం వేసి ఇచ్చాను, మా హస్బెండ్ రియాక్షన్ చూడండి.
టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉందండి, చాలా బాగుంది. పుల్ల పుల్లగా, ఒగురు ఒగురుగా, తీయ తీయగా ఉంది, చాలా బాగుంది. సో ఎందుకు ఇలా కట్ చేశానంటే నేను తిరుపతికి వెళ్తున్నప్పుడు ఇలా కట్ చేసి పెట్టింటానండి. సో అందుకని ఇలా ట్రై చేశానండి కట్ చేయడానికి. Please subscribe our channel Masti Manasa.